ఇండియన్స్ కి ఇండియన్ గవర్నమెంట్ ఏమో చాలా పెద్ద వార్నింగ్ పాస్ చేస్తుంది. అది ఏంటంటే పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ లింక్ లేకపోతే మాత్రం మీ పాన్ కార్డ్ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి నిలిపివేయబడే అవకాశం చాలా ఉంది. మీ బ్యాంక్ అకౌంట్ ఆగిపోయే అవకాశం కూడా ఉంది. ఇండియన్ గవర్నమెంట్ అనేది పాన్ ఆధార్ మానిటరీ చేస్తుంది. డెడ్ లైన్ వచ్చేసరికి two thousand twenty five December thirty first లోపలే. ఇది కానీ లింకింగ్ చేయకపోతే మాత్రం ఈ ఐదు సమస్యలు ఎదుర్కొనే అవకాశం.
Action.
Bank deactivate అయ్యి పని చేయడం మానేస్తుంది. సెకండ్ వచ్చేసరికి బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది. థర్డ్ పాయింట్ వచ్చేసరికి తాత్కాలికంగా అకౌంట్ ఆపివేస్తారు. ఇంకా ఫోర్త్ పాయింట్ వచ్చేసరికి ఐటీఆర్ ఫైల్ చేయలేము. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసరికి ఇన్వెస్టర్ విత్డ్రా హ్యాండిల్ కూడా చేయలేము.
అలానే బట్.
కంగారు పడకండి, నేను చెప్తున్న మీరు ట్రిక్ ని యాజ్ it is గా ఫాలో అయితే మాత్రం మీరు బతికి బయటపడినట్టే.
మీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి.
మీరు మీ క్రోమ్ బ్రౌజర్ లో income tax dot gov dot in website search చేసి
లింక్ ఆధార్ మీద క్లిక్ చేసి అక్కడ పాన్ నెంబర్ ఇంకా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ మీ ఆధార్ కార్డు ఏమో పాన్ కార్డు లింక్ అయ్యిందో లేదో చూసుకోండి.
లింక్ అవ్వకపోతే బ్యాక్ కి వచ్చి అదే వెబ్సైట్ లో లింక్ ఆధార్ డీటెయిల్స్ ఎంటర్ చేసి థౌసండ్ ఫీ పేమెంట్ చేస్తే మీ పాన్ లింక్ అయిపోతుంది. ఇన్ఫర్మేషన్ మీకు వాల్యుబుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేసి వాళ్ళ లైఫ్ ని సేవ్ చేసుకోమనండి.